హలో అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు అండి. మా ఇంటిలో ఉగాది ఎలా జరుపుకున్నామన్నది మీకు ఇప్పుడు ఈ వీడియో అనమాట. మా ఇంటి పక్కన ఒక చెట్టు ఉంటుందన్నమాట. చెట్టు పైన కోకిల ఉంటుందండి. కోకిల గానం మీకోసం. కోకిలతో పాటు మా కిందనున్న పిల్లలు అలా ట్రై చేస్తున్నారనమాట అరవటానికి. మేము ఈ ఊరు వచ్చిన తర్వాత ఎక్కువ ఈ మాసం వచ్చిందంటే కోకిల కనిపిస్తుందండి. నాకు ఎప్పుడు కూడా లక్షవారం శుక్రవారం కనిపిస్తుంది అనమాట. ఈ సంవత్సరం అయితే లక్షవారం కనిపించింది. ప్లస్ ఏంటంటే జంట కోకిలు కనిపించాయి అనమాట. మీకోసం చిన్నది క్లిప్ యాడ్ చేశానండి. నేను మొత్తానికి ఉగాది రోజు మూడున్నరకి లేసానండి. ఎందుకంటే మాకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలోని అభిషేకం ఉందన్నారు, పంచామృత అభిషేకం ఉందన్నారనమాట. అందుకని పొద్దుటే లేచి వెళ్దామని చెప్పేసి మూడున్నరకే లేచాను. మూడున్నరకి లేచి ఇంట్లో పూజ అది చేసేసుకున్నానండి. కానీ ఆరున్నర అయిపోయిందనమాట పూజ అయిపోయేటప్పటికి. మొత్తం ఆ స్తోత్రాలు చదివేసేటప్పటికి లేట్ అయిపోయిందనమాట అండి. తర్వాత మొత్తానికి ఇంట్లో పూజ చేసుకుని గుడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ కూడా అష్టోత్తరం పూజ ఉంటుందండి. ఆ పూజకైనా వెళ్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఇదిగోండి, ఇది మాకు ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి అనమాట అండి. ఇది ఎప్పటి నుంచో ఉంది. తర్వాత కొత్తగా వెంకటేశ్వర స్వామి గుడి కట్టారనమాట. పక్కన నిలబెట్టారు విగ్రహాలు. అంటే సప్తాహ శనివారాలు చేస్తున్నారు కదండి ఇప్పుడు, అందుకోసం ప్రత్యేకంగా ఇక్కడ మాకు వెంకటేశ్వర స్వామి గుడి పెట్టారనమాట, స్థాపించారు పోయిన శ్రావణ మాసంలోనే అనమాట అండి. అప్పుడు స్థాపించి కళ్యాణం అయ్యి కూడా చేశారనమాట. మేము కూడా పాల్గొన్నామండి కళ్యాణంలోని, కళ్యాణం చేయించుకున్నాము. అలాగే ఇక్కడ ముందు స్వామివారి పాదాలు ఉంటాయన్నమాట అండి. ఈ పాదాల దగ్గర నేను దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన చేసుకుని పసుపు కుంకుమ వేసి కొంచెం పూజ చేసుకున్నాను అనమాట. ఇక్కడే స్వామివారిని పెట్టి పంచామృత అభిషేకాలు చేస్తారనమాట అండి. కానీ మేము వెళ్ళే టయానికి అయిపోయిందనమాట. ఐదు గంటలకి రమ్మన్నారు, ఐదున్నరకి అలాగ అవుతుందన్నారు. సర్లే పర్వాలేదు ఏ టయానికన్నా రండి అన్నారనేసి మేము ఇంకా ఆరున్నర అయితే వెళ్ళాం అనమాట. అప్పటికి అయిపోయిందండి. తర్వాత అష్టోత్తర పూజ మొదలైపోయిందనమాట. అష్టోత్తర పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ స్వామివారికి హారతి ఇస్తున్నారనమాట అండి. ఇక్కడ మా వారే గంట కొడుతున్నారనమాట. స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత కూడా మాకు చూపించారండి. మేము కూడా హారతి తీసుకున్నాం అనమాట. పంతులు గారు ఉగాది పచ్చడి ప్లస్ లడ్డు, తిరుపతి లడ్డు ప్రసాదం కూడా ఇచ్చారండి ప్రసాదం కింద. తర్వాత లడ్డూలు కూడా పంచిపెట్టారనమాట. మొత్తానికి ఉగాది పచ్చడి గుడిలో తిన్నాను అనమాట అండి ఈసారి ఫస్ట్ టైము. అలాగే ఇంటికి వచ్చేసిన తర్వాత దేవుడి గదిలో ఉన్న ఉగాది పచ్చడి కూడా తీసుకొచ్చానమాట. అందరం కూడా స్వీకరించామన్నమాట అండి. మొత్తానికి ఉగాది పచ్చడి అయితే తినేసామన్నమాట. తర్వాత మా ఇంట్లో ఏంటంటే బ్రేక్ఫాస్ట్గాను పొంగబూరెలు వేసాను అనమాట. మొన్న అమ్మవారికి పొంగబూరెలు వేసి పెట్టానండి. ఆ రుబ్బు ఉంటే కొద్దిగా నేను ఇలా పొంగబూరెలు వేసాను అనమాట. చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేశాను అనమాట అండి. తర్వాత ఏంటంటే పులిహోర కలిపాను అనమాట. ఆవ పెట్టిన పులిహోర చేశాను అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. తర్వాత లంచ్లోకి గుత్తొంకాయ కూర, రసము, పప్పు, మామిడికాయ చేశాను అనమాట.
అయితే కూరల వీడియో కూడా తీశాను కానీ అది క్లిప్ మిస్ అయిందనమాట. మొత్తానికి మా ఇంటి ఉగాది ఇలా జరుపుకున్నామండి. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.